అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా యూట్యూబ్ ఛానల్ పేరు Kanchanamala Kaja YouTube channel. Thank you all of my viewers and subscribers and friends and relatives. నా వీడియోలు చూస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నా పెళ్ళి కథ అంతా నేను అదొక సస్పెన్స్ థ్రిల్లర్గా జరిగిన కథలాగా అయ్యిందని చెప్పాను కదా, అది ఇప్పుడు ఈ ఫోటో చూస్తుంటే మిగతాదంతా నాకు గుర్తుకొస్తుంది. నా డైరీ కూడా నేను చదువుకుని ఇప్పుడు మళ్ళా నా కథ నేను చెప్పుకుంటున్నాను. ఇది సుముహూర్తం ఫోటో. నాలుగైదు ఫోటోలు ఉన్నాయి అంతేను. అదైనా మా అన్నయ్య తీయించిన మూలంగాను ఇవి నాకు జ్ఞాపకాలుగా మిగిలినయి. Thank you, thank you పెద్దన్నయ్య, నీ మూలంగానే నాకు ఇవన్నీని జ్ఞాపకాలుగాను తీపి గుర్తులుగాను నా జీవితంలో మిగిలినయి. ఇప్పుడు ఈ అమెరికాలో ఉండి నేను యాభై రెండు సంవత్సరాల తర్వాత చూసుకుంటున్నాను. అలాగే మీ బావగారికి కూడా చూపిస్తున్నాను, అన్నీని వినిపిస్తున్నాను. డైరీలో అన్నీ రాసుకున్నాను. ఎలా రాసుకున్నానో, ఎంత గుర్తు పెట్టుకున్నో ఏమో మరి, నాకే ఆశ్చర్యంగా ఉంది. ఇప్పుడు ఆ డైరీ చదివి మళ్ళా ఈ ఫోటో ఎదురుగుండా పెట్టుకుంటే అవి చదివినవన్నీ గుర్తొస్తున్నాయి. ఇది రాత్రిపూట సుముహూర్తానికి తీసిన ఫోటో. ఆ పెళ్లి ఫోటోలు ఐదో ఆరో ఉన్నాయి అంతేనో. అవి కూడా అన్నీ కనిపించలేదు, ఇక్కడికి రాలేదు ఏమో మరి, ఇండియాలో ఉండిపోయినట్టున్నాయి. ఇది నన్ను పట్టుకున్నది మా అమ్మ. ఇది అంతా రాత్రి తొమ్మిదిన్నరకో పదింటికో అయ్యుండొచ్చు టైము. అందరూ ఎవరు కూడా ఇంకా దగ్గర లేరు. అమ్మ ఒక్కతే ఉంది, అమ్మే పట్టుకుంది. ఆ జడ అయితే అన్నిటికన్నా ముఖ్యంగాను చాలా ఇంపార్టెంట్గా తీపి గుర్తు ఏంటంటే ఇది, ఈ చీర మా అమ్మది, అంటే నన్ను కన్న మా అమ్మది. ఆవిడ పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో స్వర్గస్థులైపోయారు. ఇది ఇప్పుడు డెబ్భై మూడు, పంతొమ్మిది వందల డెబ్భై మూడు ఫిబ్రవరి ఇరవై ఒకటో తారీఖు. ఆ పట్టు చీర నేను వంగపండు రంగు అంటారు, మా అమ్మది. అలా ఇంకా చాలా ఉండిపోయినాయి మా అమ్మవి చీరలు, అలాగే ఉన్నాయి. మా అక్క కూడా కట్టుకుందంట. నాకన్నా మా అక్క ఆరేళ్ళు పెద్దది. తనది సిక్స్టీ ఎయిట్లో సిక్స్టీ ఎయిట్లో సిక్స్టీ నైన్లో అయింది పెళ్ళి. నాదేమో సెవెంటీ త్రీ. నేను కూడాను ఒకటి ఈ చీరలోదేను. అప్పుడు ఏడు గజాలు ఎనిమిది గజాలు చీరలట. వంగపండు రంగు చాలా బాగుంది, అంచు వైట్ అంచుతోటి, ఎంత చిన్న అంచు అనమాట. బార్డర్ కూడాను చాలా అందంగా ఉండేది. ఆ చీర నేను ఆ బ్లౌజు కట్టు చెంగులోంచి బ్లౌజ్ పీస్ తీసుకుని నేనే కుట్టుకున్నాను అనమాట. ఇదంతా మొగల్తూరులో కుట్టు కుట్టుకుని బ్లౌజ్ వేసుకుని అది కట్టుకున్నాను అనమాట. నేను మంగళ స్నానాలు అయిపోయాక గౌరీ పూజకి ఈ చీర కట్టుకుని కూర్చుని గౌరీ పూజ చేశాక అప్పుడు తీసుకొస్తారనమాట, పీటల మీద కూర్చోమంటారు. అప్పుడు కట్టుకున్న చీర అందుకని చాలా చాలా కంప్లీట్ స్పెషల్ చీర అని అనుకోవాలి. మా అమ్మ చీర నేను కట్టుకున్నాను. అది అందరికీ కూడాను చాలా విచిత్రమైన అనుభూతి అన్నీ ఉంటాయి కదా, సెంటిమెంటల్గా ఎమోషనల్గా ఫీల్ అవుతాం కదా. ఇప్పుడు నన్ను పట్టుకున్న అమ్మ, ఇప్పుడు అమ్మ మళ్ళీ మా అమ్మ స్థానంలో వచ్చిన అమ్మ. ఈ పూల జడైతే ఇంకా టైం లేదని చెప్పి మల్లెపూల దండలన్నీ బాగాను వెనకాల జడకి కట్టేశారు. జడంటే అది సవరం పెట్టుకుంటేనే అంత పొడుగు, లేకుంటే నాది చాలా ఒత్తుగా ఉండేది జుట్టు, కానీ పొడుగైతే ఎప్పుడూ లేదు. ఆ జడకి కట్టేసి అంతాను చేసేశారు. ఎవరు చేశారో ఏమో, దగ్గరుండి అంతా హడావిడి హడావిడి అయిపోయింది. ఓ పక్కనేమో నైట్ భోజనాలు జరుగుతున్నాయి, ఇంకో పక్క టైం అయిపోవటం అన్నీని. శివరామయ్య గారు అంటే మా ఇంటి పౌరోహితులు అనమాట, మొగల్తూరు నుంచి. కంసాలే అక్కడే, పంతులు గారు అక్కడి నుంచేను అన్నీని. మొత్తానికి ఎలాగైతే వచ్చారు ఆ భారత్ బంద్లోనూ మొగల్తూరు నుంచి ఏదో ఒకటి పట్టుకుని రావాలి కదా. ఇక్కడ ఈ ఫోటోలో కనిపించే పంతులు గారైతే మా అత్తగారి వైపు పంతులు గారు అనమాట. మా పంతులు గారు అయితే లేరు, ఆయన ఎక్కడాను లేరు. ఇవన్నీని తలుచుకుంటే ఎంత సింపుల్గాను ఎంత హడావిడిగాను సస్పెన్స్ తోటి టెన్షన్ తోటి మా పెళ్ళి జరిగిపోయింది. ఈ ఫోటోలోను ముఖ్యంగా చెప్పుకోదగ్గదైతే ఇదన్నమాట. నాకైతే మా అమ్మ చీర కట్టుకుని నేను పెళ్లి చేసుకున్నాను అన్నది టోటల్లీ స్పెషల్ ఫీలింగు. మా అమ్మ నాకు అసలు తెలియనే తెలీదు. నాకు ఆరో ఏడో ఐదున్నర ఏళ్ళేమో అంతే. తర్వాత నా తర్వాత ఇంకా ఇద్దరు చెల్లెళ్ళు పుట్టాక ఆ తర్వాత ఆవిడ అతి చిన్న వయసులోనే మమ్మల్ని అందరినీ విడిచిపెట్టేసి వెళ్ళిపోయారు. అప్పుడు ఆవిడ జ్ఞాపకంగాను ఆ చీర నేను కట్టుకోవటం అయింది. టోటల్గా స్పెషల్ అనుకోవాలి ఈ ఫోటోలో ఇది మాత్రం. మొత్తానికి పెళ్ళైతే జరిగిపోయింది. దగ్గరైతే ఎవరూ లేరు, మా చెల్లెళ్ళు కానీ మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ. ఎందుకంటే భోజనాల హడావిడి, వచ్చిన వంట వాళ్ళకైతేను సిక్కైపోయారు వాళ్ళు. అందుకని మొత్తం అంతా దగ్గరుండి మళ్ళా కొంతమంది మా వాళ్ళే అందరూను చేయ చేయవలసి వచ్చిందంట కూడా వాళ్ళకి సహాయం అంతాను. ఎందుకలాగా మరి వాళ్ళు సిక్కయ్యారో ఏమో తెలీదు. ఇవన్నీ తర్వాత తెలిసినాయి నాకు, నాకేం తెలీదు కదా. అప్పుడు పెళ్లి కూతురు అంటేను ఏకంగా ఇంకా ఏమీ పని చేయొద్దు నువ్వు, కూర్చో కూర్చో అనేవారనమాట. ఏమీ చేయకూడదు పెళ్లి కూతురు అయ్యాకను పనులు అలాగే కూర్చోవాలి అని చెప్పటంతో ఇంకా నాకు అసలు ఏమీ తెలీదు. అవన్నీ పెళ్ళైపోయాక అంతా హడావిడైపోయాక అప్పుడు మాట్లాడుకుంటాం కదా, అప్పుడు తెలిసిందనమాట. ఎట్లాగైంది, ఎక్కువ మంది వచ్చేసారు పెళ్ళివారు, దగ్గర కదా ఊరు, అందుకని ఎక్కువ మంది వచ్చేసారట. మా అత్తగారి ఊరు అక్కడే దగ్గరలో ఉన్న తాడిమళ్ళ, ఎనిమిది కిలోమీటర్లు పది కిలోమీటర్లు ఉంటుంది అంతేను. తెల్లవారు లేచి వాళ్ళందరూ కూడాను ఈ నిడదవోలే రావాలి ప్రతిదానికి, పర్చేసింగ్కి వాటికి. అందుకని చాలామంది వచ్చేసారట అనుకోకుండాను. అందుక డబల్ వర్క్ అయిపోయింది, వంట వాళ్ళు సిక్ అయిపోవటం, ఇదంతా పెద్ద స్టోరీగా నడిచిందని తర్వాత అందరూ చెప్పారు. ఇవన్నీ తలుచుకుంటే ఎట్లాగో ఊరు కాని ఊరిలోనూ మొత్తం మా అన్నయ్య, వదిన, అమ్మమ్మ కలిసి పెళ్ళి చక్కగా చేసేసి పంపించారు నన్ను అనిపిస్తుందన్నమాట. ఎంత మధురమైన జ్ఞాపకాలు, గుర్తులు అన్నీని. ఈ ఒక్క ఫోటోతోటి ఇంకా చాలా ఉన్నాయి, గుర్తు రావట్లేదు. <laughs> Thank you, thank you all of my viewers.